హలో హే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను కోవిడ్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళకు ఖచ్చితంగా రాతలు ఎలా ఉంటాయన్నది మనకైతే తెలియదు, కానీ కాకపోతే కొన్ని కొన్ని అనేది వీళ్ళు రాసుకొని ఉండాలా. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఆ దేశానికి పోయి అక్కడ ఉండాలా ఐదేళ్ళు పదేళ్ళు అని ఉంటే ఖచ్చితంగా అనేది రాసి పెట్టుంటుంది. దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకున్నాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే, సరేనా? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఎందుకంటే మనం ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి కోవేట్కి వెళ్ళాలా, డబ్బులు అన్నది మంచి జీతాలు రావాలంటే ఇంకా ఆడికే వెళ్తాము. ఇంక ఇంట్లో పని చేసినా అంత జీతాలు రావు మనకి, ఊర్లో అన్ని చేసినా కూడా అంత జీతాలు రావు. కొన్ని కొన్ని ఇప్పుడు భార్య భర్తలు కష్టపడే వాళ్ళు ఉండారు, డైలీగా వెళ్తారు. కూలి ఎంత ఇస్తారో నాకైతే తెలియదు, కూలి ఎంత ఇస్తారో నాకు తెలీదు. ఇంక అంత కూలి సంపాదించవచ్చు ఇక్కడ కూడా. కువైట్కి వెళ్ళాలా ఆడనే జీతాలని ఏమిలా. భార్య భర్త గట్టిగా కష్టపడే వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు అయితే కనుక సేమ్ జీతమే ఇక్కడనే సంపాదించవచ్చు. ఇండియాలోనే పనులుండి చేసే వాళ్ళకి ఇక్కడనే మేలు. పిల్లల దగ్గర ఉంటాము, మన ఫ్యామిలీ దగ్గర ఉంటాము, ఆడికే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. పని చేయలేము, ఏదో నీడపాటున ఉండొచ్చు, పని చేయొచ్చు, ఏసీలో ఉండొచ్చు అని అనుకునే వాళ్ళు చాలామంది వెళ్తున్నారు. జీతాలు ఎక్కువ కావాలా, ఎండకు పోయేది ఉండదని అట్లా వెళ్ళి నిలబడే వాళ్ళు ఉండారా? నిలబడే వాళ్ళు ఉన్నారు. అట్టా నిలబడే వాళ్ళు ఉన్నారు, అట్లా నిలబడిన వాళ్ళు ఉన్నారు. మనం వచ్చింది ఎందుకు? మనం వచ్చింది పది రూపాయలు సంపాదించుకోనే కదా. ఉండాలా, ఎంత కష్టమైన పడి చెయ్యాలని నిలబడే వాళ్ళు ఉన్నారు. ఆ వచ్చినాంలే చూసినాంలే వెళ్ళిపోదాంలే అనే వాళ్ళు ఉన్నారు. అట్లా ఉండారు, ఇట్లా ఉండారు. వెళ్ళిన వాళ్ళు అయితే కనుక నాకు తెలిసినంత వరకు మనస్ఫూర్తిగా చెప్తున్నా, కష్టం కానీ నష్టం కానీ అది ఏ పనన్నా కానీ, వంట పని కావచ్చు, ఇంటి పని ఏ పని అన్నా కానీ, ఎంత కష్టం ఉన్నా కానీ భాష నేర్చుకొని మీరు రెండేళ్ళు వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం అయితే రెండు సంవత్సరాలు కరెక్ట్గా చేసి అయితే రండి. చేయలేమనేసి ఓపిక లేదు ఇంటికాడ చెప్పి ఇళ్ళకాడ వాళ్ళు బాధ పెట్టించి మీరు రిటర్న్ వచ్చేది అయితే కనుక ఏమీ నచ్చుకోదు, మనసు కన్నది బాధపడుతుంది. మనం అప్పులు అన్ని అప్పులు తీర్చుకోలేం కదా. అందుకే మనం రెండు సంవత్సరాలు నిలబడితే పోయిన అప్పులు తీరుతాయి. మనం ఎంతో అంతో కాస్త దాచి పెట్టుకోనో లేదా అకౌంట్కి వేసుకోనో సమస్యలు అన్నది తీర్చుకొని వస్తాం. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి, సరేనా? వెళ్ళిన వాళ్ళైతే కనుక అక్కడే రెండు సంవత్సరాల్లో కష్టం కానీ నష్టం కానీ భరించి అయితే రిటర్న్ రండి. పోయి రెండు నెలలు మూడు నెలలు ఉండి అయితే వచ్చేయకండి. మనం ఉన్న వాళ్ళమైతే కనుక డబ్బులు అన్నది మనం పురమాయించుకుంటాము. లేని వాళ్ళు అన్నిటికీ కూడా సమకూర్చుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి ఇండ్లకాడోళ్ళు వెళ్ళిందిలే డబ్బులు సంపాదిస్తుందిలే మనం అప్పులు తీర్చుకోవచ్చులని ఆశగా అయితే ఉంటారు. ఆ ఆశలు అయితే కన్నా మీరు తుంచగాకండి. వెళ్ళిన వాళ్ళు అన్నీ తెలుసుకునైనా వెళ్ళండి. ఎందుకంటే మనం వెళ్ళినా కానీ వెళ్ళకపోయినా కానీ కువైట్ వాళ్ళు అయితే కన్నా ఇది ఇండియా నుంచి అందరూ అందరూ ఇష్టపడరు. ఇండియా పని మనిషిని చాలా వరకు ఇష్టపడరు. ఇష్టపడే వాళ్ళు ఒక ఇంట్లో ఐదారు మందిని వాళ్ళనే తెస్తారు. ఇష్టపడిన వాళ్ళు అందరూ పిలిపిని వాళ్ళనే తెస్తారు. కొందరు ఫిలిపినీ మనిషి ఉంటుంది, ఒక ఇండియా మనిషి ఉంటుంది, ఒకటి శ్రీలంకది ఉంటుంది, ఒకటి నేపాల్ది ఉంటుంది. అన్ని రకాల వాళ్ళను తెచ్చిపెట్టుకుంటారు. సరేనా? అందరూ ఇష్టపడాలని లేదు, అందరూ ఇష్టంగా చూడాలని లేదు. ఏ ఇల్లన్నా కానీ మనం మంచి జరిగినా మన అంతా మన మంచికే అని చేయండి, చెడ్డ జరిగిందా అంతా మన దరిద్రకాలం మన తలరాతని చేయండి. రెండు సంవత్సరాలు చేసుకుని అయితే రండి, సరేనా? మేము వెళ్తే రాకుండా చేసుకుంటే నీకేం వచ్చింది ఏం లేదు. నా బాధ్యత నేను మంచిగా చెప్తున్నా, సరేనా? నేను బ్యాడ్గా మీకు చెప్పి మంచిగా దాన్ని వృధాలా చేయాలని అయితే ఏమీ లేదు. ఉన్నది ఉన్నట్టే చెప్తా. నేను చేసి వచ్చినాను కదా, ఏమీ తెలియని వయసులో వెళ్ళి తెలియదు అసలు కోవిడ్లో ఏం జరుగుతుంది ఏముందని కూడా అస్సలు తెలియదు అనమాట. ఓకేనా? Bye friends.